Tirupati, చిత్తూరు జిల్లాలకు సంబంధించిన మిస్ అండ్ మిస్టర్ పోటీలను తిరుపతిలోని ఓ ప్రైవేటు హోటల్లో నిర్వహించారు. టీనేజ్ అమ్మాయిలు వెస్ట్రన్ దుస్తులు ధరించి ర్యాంప్ వాక్ చేస్తూ హొయలు పోయారు. డే సౌండ్స్తో ఉత్సాహంగా పాల్గొన్నారు.
హాయ్ Tirupati అండ్ చిత్తూరు ప్రజలు, ఈరోజు Miss and Missus Tirupati Chittoor Broad World Modelling Company and Lekha Pink Palette ఇద్దరం కలిసి అంగరంగ వైభవంగా Miss Miss and Missus Tirupati Chittoor auditions అయితే మన గ్రాండ్ ఆర్చిడ్ హోటల్లో జరిగాయి. సో ఇప్పటి వరకు రిజిస్టర్ చేసుకున్న ఫస్ట్ ఆడిషన్కి వచ్చి పార్టిసిపేట్ చేశారు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ. So second audition also May June ఎయిత్న ఇదే ఇదే వెన్యూలో మళ్ళీ సెకండ్ ఆడిషన్స్ జరగబోతున్నాయి. ఇప్పటి వరకు ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో, కాన్ఫిడెంట్ లేదని వెనక్కి వెళ్ళారో వాళ్ళందరూ మళ్ళీ ముందుకొచ్చి ఈ రిజిస్ట్రేషన్స్ చేసుకొని సెకండ్ ఆడిషన్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా, అలాగే నాకు సపోర్ట్ చేసినటువంటి ఆర్చిడ్ హోటల్ అయినా ఎవ్రీ ఎవ్రీ స్పాన్సర్స్కి love you so much sir. Like doctor Sajja గారు అండ్ పిన్కబ్ సారు, తర్వాత సహారా గ్రూప్ ఆఫ్ స్కూల్, ఆ తర్వాత వారాహి సార్, ఆ తర్వాత వన్ అండ్ ఓన్లీ అండ్ వంశీ వంశీ సంబంధించిన అటువంటి మ్యూజిక్ సంబంధించిన వంశీ, ఎవ్రీ కంటెస్టెంట్ ఎవ్రీ కంటెస్టెంట్కి ఎవ్రీ స్పాన్సర్కి lots of thank you so much అండి. అలాగే Venkat, thank you so much for supporting me. And Teja, R J Teja, he he also supported me. ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్లోనే పరిమితమైన మిస్ అండ్ మిసెస్ Tirupati చిత్తూరు పోటీల్ని మన డిస్టిక్ వైడ్లో కూడా మనం తీసుకో తీసుకొచ్చినందుకు I'm really happy. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క స్పాన్సర్కి, ప్రతి కంటెస్టెంట్కి, మీడియా మిత్రులకు thank you so much అండి. అలాగే సెకండ్ ఆడిషన్లో మనం కలువ కలవబోతున్నాం. ఫస్ట్ ఆడిషన్ అయితే ఇంత గ్రాండ్గా సక్సెస్ అయినందుకు నిజంగా నేను చాలా థ్యాంక్స్గా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Lekha supported me a lot, at Venkat supported me a lot. Each and every sponsor and participants అందరూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నాకు సపోర్ట్ చేసినందుకు. మీడియా మిత్రులందరికీ thank you so much అండి. ఇప్పటి వరకు రిజిస్టర్ చేసుకొని ఈ ఆడిషన్లో ఫస్ట్ ఆడిషన్లో ఫార్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. And second audition we are we are expecting hundred members అండి. Thank you so much for supporting. June ఎయిత్న second audition ఉంటుందండి. రిజిస్టర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద నెంబర్ కన్ మేము ఇచ్చే నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. Number seven three eight nine six double three double six zero four.
So Tirupati ప్రజలందరికీ ధన్యవాదాలు. ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఈ రోజు బ్రాడ్ వరల్డ్ ఈవెంట్ వాళ్ళు చాలా అంటే చాలా the first time Tirupati లో చేశారు. సక్సెస్ అయితే అయ్యిందనమాట. సో ఎక్స్పెక్టేషన్ కన్నా మించిపోయింది. ఆల్మోస్ట్ అనుకున్న పాయింట్ వచ్చేసి ఇరవై మంది అనుకుంటే నలభై మంది దాకా రిజిస్టర్ అయ్యారనమాట. ప్రతి ఒక్క స్పాన్సర్కి, ప్రతి ఒక్కరికి మాకు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఫస్ట్ ఆడిషన్స్ అయితే మనకి ఈ రోజుతో కంప్లీట్ అయ్యాయి. సెకండ్ ఆడిషన్స్ అయితే మనకు జూన్లో అయితే జరగబోతుంది. కాబట్టి ఈ రోజు ఎవరైతే రిజిస్టర్ కాలేదు, వచ్చే నెల జూన్లో కంపల్సరీ మీరు రిజిస్టర్ అయిపోయి మీ టాలెంట్ని మీరు ప్రూవ్ చేసుకొని, ఇది ఒక మంచి బేసిక్ ప్లాట్ఫామ్ అనమాట. ఒక్కొక్కరికి ఎవరెవరైతే లేదు మేము వెళ్ళాలి ఖచ్చితంగా చెయ్యాలి అనుకోని ఇంట్లోనే ఉండి ఉంటారు, లేకుంటే సపోర్ట్ లేకపోయి ఉండొచ్చు. సపోర్ట్ లేని వాళ్ళు కూడా ఈ రోజు వచ్చి ఇక్కడ వచ్చి ఈ ప్లాట్ఫామ్లో పార్టిసిపేట్ చేశారు కదా. సో మీరు కూడా వాళ్ళని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి కొంచెం కొంచెం నెక్స్ట్ ఆడిషన్స్కి వచ్చి మీరు కూడా ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.